మొన్నటి ఎన్నికల్లో ముద్రగడ ముద్ర ఏమాత్రం పనిచేయలేదని అర్థమైంది. చివరికి ఆయన కుటుంబ సభ్యులే వ్యతిరేకమయ్యారంటే పరిస్థితి వేరే చెప్పాల్సిన పనిలేదు. కానీ వైసీపీ ఓటమి తర్వాత ముద్రగడ పద్మనాభం ఆ పార్టీలో కీలకంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో ముద్రగడ పద్మనాభానికి మించిన కాపు నేత మరొకరు లేదు. అందుకే ఆయనకు పూర్తి ప్రాధాన్యత జగన్ ఇచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో తిరిగి కాపులను వైసీపీకి దరి చేర్చాలంటే ముద్రగడ వల్లనే సాధ్యమవుతుందని జగన్ నమ్మే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో పార్టీకి అంతకు మించిన నేత కూడా ఎవరూ లేరు. కాపులను ఏకం చేయగలిగిన సత్తా ఉన్న నేత మరొకరు లేకపోవడం కూడా ముద్రగడ పద్మనాభానికి వైసీపీకి కలిసొచ్చే అంశంగా కనిపిస్తుంది. అందుకే జగన్ ఏమాత్రం ఆలోచించకుండా జగన్ ముద్రగడ పద్మనాభం కుమారుడు గిరిబాబుకు ప్రత్తిపాడు నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. త్వరలో నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించి వచ్చే ఎన్నికల్లో గిరిని ప్రత్తిపాడు నుంచి ఎన్నికల్లో దింపాలన్న యోచనలో జగన్ ఉన్నారు. మరోవైపు సీనియర్ నేతగా ముద్రగడ పద్మనాభానికి కూడా ప్రత్యేక ప్రాధాన్యత దక్కే అవకాశాలున్నాయి. ఒకవేళ మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే సీనియర్ నేతగా ముద్రగడ పద్మనాభానికి పెద్ద పదవే జగన్ ఆఫర్ చేసే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. తాను కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా ఉన్న నేతలను జగన్ వదిలిపెట్టారన్న అభిప్రాయం ఉంది. అదే జరిగితే ముద్రగడకు వైసీపీ అధికారం వస్తే పెద్ద పదవే వచ్చే అవకాశాలను ఎవరూ కొట్టిపారడం లేదు.